హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ యొక్క వీడియోలో రీసెంట్గా వచ్చిన కొన్ని అప్డేట్స్ గురించి మాట్లాడదాం. దాంతోపాటు కొంతమంది అయితే పర్సనల్గా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, మేము పేరు తప్పుగా కొట్టామంటే ఎలా మార్చుకోవాలి, లేదా ఫోన్ నెంబర్ తప్పుగా కొట్టామంటే ఎలా మార్చుకోవాలి, అలాగే కంట్రీ ఎలా మార్చుకోవాలి, పాస్వర్డ్ ఎలా మార్చుకోవాలి, అన్నీ అడుగుతున్నారు. అలాగే నిన్న మనం నిన్న మధ్యాహ్నం మన విక్టరీ విత్ యాష్లో పాపప్ వచ్చిందని చెప్పుకున్నాం. అంటే నేను మార్నింగే చేసాను వీడియో, నేను మధ్యాహ్నం పెట్టాను అనమాట. నేను మధ్యాహ్నం పెట్టాను, చాలామంది చూసారు, ఇంకొంతమంది చూడలేదు. అసలు మన విక్టరీ విత్ యాష్లో అప్డేట్స్ ఎలా చూడాలండి అని కూడా అడుగుతున్నారు. ఇవన్నిటిపై నేను మీకు క్లారిఫికేషన్ అనేది ఇదే వీడియోలో ఇస్తాను. అలాగే మీరు ఇంకా పాపప్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలంటే నిన్న మధ్యాహ్నం పెట్టిన వీడియో అనేది చూసేయండి, ఓకేనా. యాష్ సార్ నుంచి విక్టరీ విత్ యాష్లో ఏం వచ్చిందనేది నిన్న మధ్యాహ్నం పెట్టాను. ఫుల్ డీటెయిల్స్ అందులో ఉంటాయి. ఇందులో షార్ట్ అండ్ స్వీట్గా అయితే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ రోజు అంతా కూడా నేను మ్యాక్సిమం ట్రావెలింగ్లో ఉంటానండి. దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది గంటలు, రేపు ఎల్లుండి కూడా ట్రావెలింగ్ ఉంటాను. కొద్దిగా అర్థం చేసుకోండి, ఓకే. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా ఈరోజు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు, నవంబర్ పద్నాలుగు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు అందరికీ కూడా. అలాగే నా ద్వారా ఎవరైతే వన్ ఆపర్చునిటీ అనే అప్లికేషన్లో జాయిన్ అయ్యారంటే ఫ్రీగా టాస్కులు చూసుకునే అమౌంట్ సంపాదించుకునే దాంట్లో జాయిన్ అయ్యారో, ప్రజెంట్ ఒక two day two three days నుంచి యాడ్స్ రావట్లేదండి. దానికి కారణం ఏంటంటే యాడ్మోబ్ అనే కంపెనీ నుంచి వాళ్ళకి సరైన గైడ్లైన్స్ అని రాకపోవడం ఒకటినే. సిస్టమ్ మీద వన్ ల్యాక్ మంది అంటే లక్ష మంది జాయిన్ అయిపోయారు అన్నమాట వన్ ఆపర్చునిటీ అప్లికేషన్లో. సిస్టమ్ మీద లోడ్ పడడం చేత కొద్దిగా అప్డేట్స్ అనేవి చేస్తున్నారు. అవగానే మళ్ళీ నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. మ్యాక్సిమం అందరూ కూడా వాట్సాప్ గ్రూప్లో ఉన్నారనుకుంటున్నాను, లేని వాళ్ళ కోసం ఈ క్లారిటీ మాట. ఓకే, యాడ్స్ రావట్లేదని కంగారు పడద్దు, కొద్దిగా రిలాక్స్గా ఉండండి. ఓకే, ముందుగా వచ్చేసి విక్టరీ విత్ యాష్లో వచ్చిన ప్రతి ఒక్క ఛాంపియన్కి శుభాకాంక్షలు అన్నట్టుగా మనకి నిన్న దాంట్లో స్టార్టింగ్ హెడ్లైన్ ఉంటుందన్నమాట. అలాగే రానున్న రోజుల్లో అద్భుతమైన అప్డేట్స్ అలాగే మరిన్ని చేంజెస్ మీరు చూస్తారని కూడా మనకు అదే పాపప్లో ఉంది. అలాగే ప్రజెంట్ ప్రొఫైల్ ప్రొఫైల్ గురించి అక్కడ చెప్పారన్నమాట. ప్రొఫైల్లో మీ పేరు, మీ కంట్రీ, మీ ఫోన్ నెంబరు మార్చుకోవచ్చు. అవి కూడా కేవలం కొంతకాలం వరకే, ఎందుకంటే ఎక్కువ కాలం అయితే లిమిట్ ఉండమన్నమాట. లిమిట్ ఎప్పుడైతే ఉందో లిమిట్ వరకే మీరు చేసుకోగలరు అన్నట్టుగా చెప్తున్నారు. అంటే కొంతమంది నేను మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత మార్చుకుంటా, రెండు నెలల తర్వాత మార్చుకుంటా అంటే అలా కాదు. ఇప్పుడు ఎవరైతే మార్చుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళు వచ్చి మార్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడే మార్చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రొఫైల్ చెక్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి ఏంటంటే నేను ఇప్పుడు స్క్రీన్ రికార్డ్ చేసి లాస్ట్లో చూపిస్తాను. ముందు ఈ సబ్జెక్ట్ అంటే చెప్పిన తర్వాత మీకు స్క్రీన్ రికార్డ్ లాస్ట్లో పెడతా, లాస్ట్ దాకా చూడండి. ఓకే, ఎవరైతే మార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు లాస్ట్ దాకా చూడండి. అలాగే ఇక్కడ చూశారు కదా, రెండోది వచ్చేసి మీరు పని చేయని మెయిల్స్ ఇచ్చినా, ఆఖరికి మన ఓ మెయిల్ ఇచ్చినా సరే మీకు అది కంప కంపెనీ సైడ్ నుంచి అది తీసుకోదు, అది రిమూవ్ చేయబడుతుంది అన్నారు. ఇక్కడ నేను రెండు స్క్రీన్ షాట్స్ పెట్టాను మీకు. మొదటి స్క్రీన్ షాట్ వచ్చేసి విక్టరీ విత్ యాష్ ఛానల్ అండి, అఫీషియల్ ఛానల్. లక్ష మంది విక్టరీ విత్ యాష్లోకి వచ్చారన్నారు. బట్ ఇక్కడ సబ్స్క్రైబర్ చూస్తే ఐదు వందల మంది ఐదు వందల ఎనభై మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకున్నారు విక్టరీ విత్ యాష్ని. ఇది ఎలా చేసుకోవాలనేది కూడా నేను తర్వాత చూపిస్తాను. రెండో ఫోటోలో చూసారు కదా, మీకు ఈమెయిల్ ఐడి కొట్టిన తర్వాత రెడ్ కలర్ లాగా వచ్చింది అన్నమాట పాపప్. ఈ రెడ్ కలర్లో వచ్చిందంటే ఆ మెయిల్ ఐడి పనిచేయదని. మెయిల్ ఐడి పనిచేయనప్పుడు మనం ఇస్తే అది అసలు వర్క్ అవ్వదన్నమాట. నేను రెండో ఫోటోలో పెట్టినట్టు ఇలా గ్రీన్ కలర్లోకి రావాలి. గ్రీన్ కలర్లోకి వచ్చిన మెయిల్ మాత్రం పనిచేస్తుంది. కానీ నేను ప్రజెంట్ ఈ మెయిల్తో చెక్ చేసినా సరే, అంటే గ్రీన్ కలర్లో వచ్చిన మెయిల్తో చెక్ చేసినా సరే నాకు ఎటువంటి కన్ఫర్మేషన్ మెయిల్ అనేది నా జీమెయిల్కి రావాలి. అంటే యాక్టివ్ my account అని మనకు రావాలి కదా, అది రాలేదండి. అలాగే గతంలో ఎవరికైతే యాక్టివ్ my account అని వచ్చి వర్క్ అవ్వలేదో అలా వాళ్ళకి, లేదా ఇన్యాక్టివ్లో ఎవరికైతే అకౌంట్స్ ఉన్నాయో వాళ్ళకి కూడా కేవైసీలు అనేవి మనకి ఇస్తా అన్నారు కదా. అంటే లెక్క ప్రకారం మనకి నవంబర్ పదమూడు అంటే నిన్న పసిఫిక్ టైం ప్రకారం మనకి కేవైసీలు అనేవి ఇస్తా అన్నారు. మరి ఎవరికైనా కేవైసీలు వచ్చినాయా లేదా నాకు కొద్దిగా ఒకసారి కింద కన్ఫర్మేషన్ చేయండి. నిన్న మధ్యాహ్నం నుంచి కొద్దిగా సిస్టమ్ అనేది కూడా బాగా స్లో అయింది. చాలాసార్లు ఓపెన్ చేసినప్పుడు కొన్నిసార్లు ఓపెన్ అయిందన్నమాట. ఇప్పుడు ఎవరికైనా కేవైసీలు వచ్చినాయా, అలాగే మెయిల్స్ కూడా మీకు వెంటనే వస్తున్నాయా లేదా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మిగతా ఫౌండర్స్ కూడా ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఓకేనా. నాకైతే ప్రజెంట్ ఇప్పుడు చేశానండి, మెయిల్ అయితే ఇంకా రాలేదు. ఓకే, నార్మల్గా అయితే నిన్న చేసినప్పుడు వచ్చింది, ఈరోజు చేసినప్పుడు రాలేదన్నమాట. అలాగే మెయిల్ మాత్రం ఇచ్చేటప్పుడు ఇక్కడ రెడ్ కలర్లో రాకుండా గ్రీన్ కలర్లో వస్తేనే ఆ మెయిల్ అనేది మీకు పనిచేస్తుందని అర్థం చేసుకోండి. అలాగే మీరు ఆ మెయిల్ ఇచ్చేటప్పుడు ఓ మెయిల్ గీమెయిల్ ఇవ్వకూడదు, కేవలం మీ జీమెయిల్ అనేది మాత్రం ఇవ్వాలి, పనిచేసే మాత్రం ఇవ్వాలి, లేకపోతే తీసుకోదన్నట్టుగా ఆయన చెప్పారు. ఈ ఎనాక్టివ్ అనే అకౌంట్స్ మొత్తం కూడా కేవైసీ సిస్టమ్ అంతా కూడా పూర్తిగా స్టేబుల్ అయింది. అంటే కేవైసీలు మళ్ళీ మనకు వచ్చి కేవైసీలు అన్నీ అయిన తర్వాత ఇన్యాక్టివ్లో ఉన్న అకౌంట్ మొత్తం తీసేస్తారు, మళ్ళీ మీరు ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్పారు. అలాగే ఎవరికైతే కేవైసీలు లేకుండా లోపలికి ఎంటర్ అయ్యారో, అంటే కేవైసీలు అనేవి చేసుకోకుండా ఎవరైతే లోపలికి లాగిన్ అయ్యారో వారందరికీ కూడా మళ్ళీ కేవైసీలు అనేవి చేసుకోమని ఒక పాపప్పో లేకపోతే వేరే రకంగా గైడ్లైన్స్ అనేవి వస్తాయి, అప్పుడు మీరు ఖచ్చితంగా మళ్ళీ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది అన్నట్టుగా కూడా చెప్పారు. ఓకే, కాబట్టి కేవైసీ లేకుండా లోపలికి వెళ్ళిన వాళ్ళు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఉన్నాయో వాళ్ళు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాది కూడా మెయిన్ అకౌంట్ ఏదైతే ఉందో దాంట్లో దాదాపు చేసింది ఏడు మందికి, దాంట్లో ఆరు మందికి ఇన్యాక్టివే చూపిస్తుంది. ఓకేనండి. కాబట్టి ఇన్యాక్టివ్లో ఉందంటే మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి మళ్ళీ కేవైసీలు అవ్వడం చేత కొంతమందికి యాక్టివ్ అయితే కొంతమందికి మెయిల్స్ ఇవన్నీ రాలేదు కాబట్టి అవి మొత్తం తీసేస్తారు. కాబట్టి మళ్ళీ వాళ్ళు ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ అయ్యి దాన్ని బట్టి కేవైసీలు చేసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా యాక్టివ్లోకి వచ్చేస్తారు. ఓకేనండి. కాబట్టి నేను ముందు నుంచే చెప్తున్నాను, ఎవరో కూడా ఊరికే కంగారు కంగారుగా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరి అకౌంట్ ద్వారా మీరైతే యాక్టివ్ చేసుకోవడానికి అంటే వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ సంబంధించిన లింక్ మీకు ఇచ్చారు, మీరు రిజిస్ట్రేషన్ చేశారు, మీకు మెయిల్ రాలేదు, మెయిల్ వచ్చింది కానీ లేట్గా వచ్చింది, యాక్టివ్ చేస్తుంటే ఎర్రర్ వస్తుంది. మరి మీకే కాదు కదా, ఆయన కూడా లాసే కదా, ఆయనకు ఒక ఐడియా అనేది లాస్ అవుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందు నుంచే చెప్తా ఉన్నాం ఆ ఇన్యాక్టివ్ అనే అకౌంట్లు తీసే అవకాశం ఉందని. కాబట్టి ఇప్పుడు కేవైసీ సిస్టమ్ అనేది మళ్ళీ పూర్తిగా స్టార్ట్ అయిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిందో లేదో మీరే కన్ఫర్మ్ చేయాలండి. నేను ట్రై చేశాను బట్ నాదైతే అవ్వలేదు, అంటే లాగిన్ అవ్వలేదు, కొత్త మెయిల్ కూడా ఇచ్చాను అయినా సరే వర్క్ అవ్వలేదు అనమాట. కాబట్టి నాకైతే మెయిల్ రాలేదు, మెయిల్ వచ్చి లాగిన్లో వెళ్తేనే కదా రిజిస్ట్రేషన్లో వచ్చిందో తెలిసేది. నాకు వర్క్ అవ్వలేదు. మీకు వర్క్ అయితే మెయిల్స్ మీకు వస్తున్నాయా లేదా, అలాగే కేవైసీ ఏమైనా మీకు మళ్ళీ అడుగుతుందా లేదా అనేది కొద్దిగా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే కొంతమంది లీడర్స్కి అల్గారిథం ద్వారా రివార్డ్స్ కూడా ఉంటాయని చెప్పి, అవార్డ్స్ అంటే మనకి ఒక గిఫ్ట్ లాంటిది, అంటే చేతికి ఇచ్చే వస్తువు లాంటిది. రివార్డ్స్ అంటే క్యాష్ రూపంలో ఏదైనా ఇస్తేనే కదా రివార్డ్ అంటాము. అల్గారిథం ద్వారా కొంతమంది లీడర్స్కి రివార్డ్స్ ఉంటుంది అన్నట్టుగా చెప్పారు. మరి అది నిజంగా ఏ రకమైన రివార్డ్ అనేది ఎవరికి కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలియదండి. అది కంపెనీ నుంచి అఫీషియల్గా దాని గురించి మాట్లాడిన తర్వాతే మళ్ళీ మన గురించి మాట్లాడదాం, ఓకేనా? కాబట్టి మీరు ఈ స్టెప్స్ అన్నీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. షార్ట్ అండ్ స్వీట్గా మీకు చెప్పాను. ఒకవేళ అర్థం కాబట్టి దయచేసి మళ్ళీ వీడియో వెనక్కి వెళ్ళి చెక్ చేయండి, ఓకే? అలాగే ఇప్పుడు మనం లాగిన్ ఎలా చేయాలి, పేరు ఎలా మార్చుకోవాలి, ఫోన్ నెంబర్ ఎలా మార్చుకోవాలి, పాస్వర్డ్ ఎలా మార్చుకోవాలి అనేది మొత్తం కూడా ఇదే వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ సబ్జెక్ట్ మీకు ఇస్తున్నందుకు లైక్ చేసి కింద హైప్ బటన్ మీద క్లిక్ చేయండి. మనం ఇంకా ఆ టాపిక్లు కూడా వెళ్ళిపోదాం. ముందుగా మనం విక్టరీ విత్ యాష్లోకి ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా ప్రొఫైల్ చేంజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ప్రజెంట్ లిమిటెడ్ టైం అన్నారు కాబట్టి మళ్ళీ మీరు ఎప్పుడో మార్చుకుంటుంటే అవ్వదు. అందరూ కూడా ఇప్పుడే సరి చూసుకోవాలి, అంతా కూడా క్లారిటీగా ఉన్నాయా లేదనేది సరి చూసుకోవాలి. దాని గురించి నేను నా మెయిన్ అకౌంట్ కాకుండా ఒక డెమో అకౌంట్ కింద కొన్ని మెయిల్స్ క్రియేట్ చేసుకున్నాను కదా, దాని అకౌంట్లో ఒక అకౌంట్ అయితే మీకు చూపిస్తాను. ఎందుకంటే మెయిన్ అకౌంట్ మీద మనం ప్రయోగాలు చేయకూడదు ఎప్పుడు కూడా, ఓకే? కాబట్టి చూసారు కదా, ఈ రకంగా చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. అంటే విక్టరీ విత్ యాష్ అని కొట్టగానే ఇక్కడ సెర్చ్లో ఇలా వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత దీని మీద క్లిక్ చేస్తే ఈ రకంగా వెబ్సైట్ వస్తే ఇక్కడ లాగిన్ కొట్టాలి. పైన లాగిన్ కొట్టిన తర్వాత ఇక్కడ మీరు ఈ క్లిక్ చేయగానే ఈ రకంగా మీరు ఏ మెయిల్ అయితే ఇచ్చారో ఆ మెయిల్ ఐడి అడుగుతుంది. నేను ఆ మెయిల్ ఐడి మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా లాగిన్ అవుతుందన్నమాట. ఇక్కడ మీరు దీని మీద క్లిక్ చేసి, ఓకేనండి, దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ రకంగా అయితే వస్తుంది. ఇక్కడ వెరిఫైడ్ మెంబర్ అని ఉంటుంది కొంతమందికి. ఇక్కడ మీరు ముందుగా పాపప్ ఎలా చెక్ చేసుకోవచ్చండి. పైన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉంది చూసారా, ఈ పక్కన మారుతూ ఉంటుంది అన్నమాట. అది మార్చుకునే ఆప్షన్ లేదు, ఈ పైన నొక్కాలి. చూసారుగా, మళ్ళీ పైన నొక్కిన ప్రతిసారి మారుతూ ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, పైన నొక్కిన ప్రతిసారి మారుతుందా. మోర్ మోర్ అని క్లిక్ చేసినప్పుడల్లా మారుతూ ఉంటుంది అన్నమాట. చూసారు కదా, నిన్న వచ్చిన అఫీషియల్ది వచ్చేసి కొద్ది టైం పడుతుంది. ఇది పక్కకు మార్చుకోవడానికి లెఫ్ట్ రైట్ చేయడానికి అవకాశం లేదండి, ఒక నిమిషం ఆగాల్సిందే. అప్పుడు మాత్రం ఇక్కడ అన్నీ కూడా వస్తున్నాయి, ఓకేనా? ఈ రకంగా కూడా మీరు చెక్ చేసుకుని పైన, ఓకేనా, ఈ పైన చెక్ చేసుకుని దాని తర్వాత ఇక్కడ చూసాం కదా, ఇక్కడ మన పేరులో రెండు అక్షరాలు వస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ లింక్స్ అనేవి ఇక్కడ ఉంటాయి, my links ఆప్షన్లో ఉంటాయి. దీంట్లో నేను ఒకటి కూడా వాడలేదు కాబట్టి పది ఉన్నట్టు చూపిస్తుంది, ఎందుకంటే డెమో అకౌంట్ కదా, ఏదో ఒక పేరు పెట్టేసాను ర్యాండమ్గా. ఈ మూడు లింక్స్లో మీరు ఏ లింక్ అయినా వేరే వ్యక్తులకి కాపీ చేసి, ఇక్కడ కాపీ కొట్టగానే కాపీ అయింది కదా, కాపీ చేసి పేస్ట్ చేయొచ్చు, ఓకే. నెక్స్ట్ వచ్చేసి ప్రొఫైల్ ఆప్షన్లో మనం ఇక్కడ ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ రకంగా అయితే ప్రొఫైల్ అనేది వస్తుంది. చూసారు కదా, వెరిఫైడ్ మెంబర్ అని వచ్చిన వాళ్ళకి వెరిఫైడ్ అని లోపల ఉంటుందండి, అంటే వేరే వాళ్ళకి కూడా వెరిఫైడ్ ఉంటుందన్నమాట. ఓకే, my profile మీద క్లిక్ చేసి కిందకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎడిట్ ప్రొఫైల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ పేరు గీరు అన్నీ మారిపోతాయి. ఓకే, ఇక్కడ నేను పేరు అనేది మారుస్తున్నాను అనమాట.
అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, మీరు ఏ పేరు ఆధార్ కార్డులో ఉంటే అంటే మీ కేవైసీలకి ఏదైతే కంఫర్టబుల్గా ఉందో ఆ పేరు ఖచ్చితంగా ఇవ్వండి. ఓకేనా? మళ్ళీ అత్తమాటికి మార్చుకునేది కుదరదన్నమాట. కాబట్టి ఇచ్చేదేదో జాగ్రత్తగా ఇచ్చుకోండి. అంటే ఇక్కడ మీ ఆధార్ కార్డులో ఇంటి పేరు ముందుంటే ఫస్ట్ నేమ్ ఇవ్వండి, మీ ఆధార్ కార్డులో ఇంటి పేరు లాస్ట్లో ఉంటే లాస్ట్ నేమ్ కింద ఇవ్వండి. ఇలాగే రెండు కూడా ఇచ్చుకోవచ్చు. ఒకవేళ మీకు ఒకటే లెటర్ ఉందనుకోండి, ఒకటే లెటర్ ఉన్నప్పుడు ఇలా పేరు ఇచ్చిన తర్వాత జస్ట్ ఇలా గ్యాప్ ఇవ్వండి చాలు. ఇలా గ్యాప్ ఇచ్చినా సరే తీసుకుంటుంది. ఓకే, ఒక లెటర్ ఉన్న వాళ్ళకి ఇంటి పేరు ఒకే లెటర్ ఉందండి మా ఆధార్ కార్డులో అనుకుంటే ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి మాట. ఓకే, దాని తర్వాత ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా పలానా ఏదో ఒకటి పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఏది పెట్టినా తీసుకుంటుంది. జాగ్రత్తగా ఫోన్ నెంబర్ ఇచ్చి ఇక్కడ కంట్రీ కూడా ఇక్కడ క్లిక్ చేసి మనం ఏ కంట్రీలో ఉన్నామో ఆ కంట్రీ బట్టి మీరైతే ఇచ్చుకోవచ్చు. ఓకేనా? ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ సేవ్ చేంజెస్ మీద క్లిక్ చేయండి. ఓకేనండి, ఇక్కడ పైన పేరు మారిపోయింది ఆటోమేటిక్గా, పైన పేరు అనేది ఆటోమేటిక్గా మారిపోయింది, ఫోన్ నెంబర్ కూడా ఆటోమేటిక్గా మారిపోయింది అన్నమాట. ఇవన్నీ కొద్దిగా బ్లర్లో కనిపిస్తాయి, ఎందుకంటే ఆ యూట్యూబ్ కమ్యూనిటీ బట్టి ఉంటుందన్నమాట. బ్లర్లో వేయకపోతే కాపీరైట్ స్ట్రైక్ చేస్తాడు కాబట్టి బ్లర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పాస్వర్డ్ కూడా మీరు ఏదైతే పాత పాస్వర్డ్ ఉందో ఇక్కడ పాత పాస్వర్డ్ ఇచ్చేయండి. ఏదైతే కొత్త పాస్వర్డ్ ఇవ్వాలనుకుంటున్నారో ఇక్కడ కొత్త పాస్వర్డ్, ఇక్కడ కూడా కొత్త పాస్వర్డ్ ఇచ్చేసి ఇక్కడ అప్డేట్ పాస్వర్డ్ అని క్లిక్ చేయగానే మీకు కొత్త పాస్వర్డ్ అనేది అప్డేట్ అవుద్ది. ఓకేనండి, ఎక్కువ లెంత్ లేకుండా సింపుల్గా చెప్పాను. ఖచ్చితంగా అందరూ కూడా జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఓకేనా, thank you. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. ఈ సబ్జెక్ట్ మీకు ఇస్తున్నందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వన్ ఆపర్చునిటీలో యాడ్స్ రాని వాళ్ళు టెన్షన్ తీసుకోవద్దు, ఒకటి రెండు ఒకటి రెండు రోజులు వస్తుంది. కొద్దిగా ఓపిక పట్టండి. మనం అక్కడ పెట్టుబడి ఏం పెట్టలేదు, అక్కడ సిస్టమ్ అల్గారిథం బట్టి ఉంటుందన్నమాట. ఓకే అండి, thank you, thank you.